ఒక ఆయన ఎడ్ల బండితో ఎడ్ల బండితో వ్యాపారం చేద్దామని సంతలోకి ఎడ్లు కొనుక్కొచ్చాడు రెండు. అప్పట్లో ఎడ్ల బండి మీద వ్యాపారం జరిగేది, ఇప్పుడు బళ్ళు, అప్పుడు ఎడ్ల బండి మీద. సంతలోకి వెళ్ళి రెండు ఎడ్లు కొనుక్కొచ్చాడు, చక్కగా తీసుకొచ్చాడు, కట్టేశాడు. ఎడ్ల బండి వేసుకుని వెళ్తున్నాడు సెంటర్కి, ఏదైనా బాడిగుంటే తోలుకుందామని వెళ్తుంటే సడన్గా ఎడ్ల బండి ఆగింది. ఎందుకు ఆగిందో అర్థం కాల. తాడేమైనా టైట్గా ఉందా? లేదు, లూజ్గానే ఉంది. ఎదరేమైనా అడ్డం వచ్చిందా? బాగానే ఉంది. చక్రాలు చూశాడు, చక్రాల కింద ఏమి అడ్డుపడలా. ఎందుకు బండి ఆగింది చూశాడు. సరే కొరడాతో రెండు దెబ్బలు దాన్ని ఏటిని ఎద్దును కొట్టాడు, కదలట్లా. రెండు మూడు సార్లు కొట్టాడు. ఎద్దు మాట వెనకపోతే కర్ర వెనక్కి తిప్పుతారు. అర్థం ఏంటి? ముళ్ళు కర్ర వెనక చిన్న మేకులాగా ఉంటుంది. పొడిచాడు, కదలట్లా. బుర్ర పిచ్చెక్కుతుంది, ఏం చేసినా కదలట్లా. బండి ఎందుకు ఆగిందో అర్థం కావట్లా. బండి దిగాడు. వీటి కాళ్ళకి ఏమైనా అయిందా? కాళ్ళు బాగానే ఉన్నాయి, కళ్ళు తెరిచి బాగానే చూస్తున్నాయి. బండి కడ్డుపడింది, ఏమీ లేదు. ఎదరేమైనా కనపడుతుందా? అది లేదు. అంతా బాగానే ఉంది. మనిషి నెడితే చక్రాలు బాగానే కదులుతున్నాయి, కానీ ఈ ఈ మాత్రం కదలట్లా. ఆడికి విసిగిపోయి చాలాసేపు నానా ప్రయత్నాలు చేసి కూర్చొని, మీకు దండం పెడతా, ఎందుకు ఆగారు నాకు తెలియట్లా, మాట్లాడడానికి మీరు మూగ జీవాలు, నోరు తెరిచి చెప్పలేరు. నాకు చాలా ఎక్స్పెక్టేషన్తో మిమ్మల్ని కొనుక్కున్నా, సెంటర్లో బాడిగా ఉంది, వెళ్ళాలి, కదలని ఏడుతున్నాడంట. అయినా అయ్యి కదలట్లా. కింద పడి దొల్లాడుతున్నాడు, పొర్లు దండాలు పెడుతున్నాడు, అయినా అయ్యి ఈడి బాధ అంతా ఒకడు చూశాడు. వాడు వచ్చి, రే లేగో, ఎందుకు ఏడుతున్నావు, ఈ రకం గోల్ చేస్తున్నావు అంటే, ఏం చెప్పేది నీకు నా బాధ, ఇందాక నుంచి కదలటి ఎందుకు ఆగినాయో అర్థం కావట్లా, ఎందుకు కదలతో అర్థం కావట్లేదు అంటే, ఎక్కడ కొన్నా వీటిని అన్నాడంట. పలానా సంతలో. అరే ఈ మున్సిపాలిటీ ఎద్దులు రయ్యే, ఏ ఎద్దులు అయితే ఏందంట, అయితే ఏందంటే ఏందిరా, పక్కన చూడు ఏముంది, చెత్త ఉంది, దాన్ని బండి మీద ఎత్తేనే కదులుతాయి. ఏ ఎద్దులు ఆ చెత్త తీసుకొచ్చి బండి మీద పెడితేనే కదులుతాయి, లేకపోతే అయ్యి అవి మున్సిపాలిటీ ఉద్యోగం చేసిన ఇంతకుముందు ఆడెవడో నిన్ను బకరా చేసి అమ్మేశాడు. ఇప్పుడు ఇప్పుడు ఏ వ్యాపారం చేయాలి ఆడితో? సరే అని చెప్పేసి ఓ చెత్త తీసి కథ వేసాడంట. కదిలిని పాపం చాలనుకు సంతోషపడి వెళ్తున్నాడు. కొంచెం దూరం వెళ్ళాక మళ్ళీ మళ్ళీ ఎందుకు ఆగారే, పక్కనే ఉంది కొన్ని మున్సిపాలిటీ ఎద్దులు ఉన్నాయి మనలో. అలా రోడ్డు మీద వెళ్తూ ఉంటారు, ఒక సినిమా పోస్టర్ కనపడిద్ది, ఈ ఎద్దు అక్కడ ఆగిపోయిద్ది. ఏ ఎద్దు? ఈ మున్సిపాలిటీ ఎద్దు అక్కడ ఆగిపోయిద్ది. అక్కడ ఎవడో డ్యాన్సులు వేస్తూ ఉంటారు, అక్కడ ఆగిపోద్ది. అక్కడ ఎవరో సినిమా పాడుతూ బ్యాండ్ వాయిస్ డ్యాన్సులు వేస్తారు, ఈ ఎద్దు అక్కడ రోడ్డు మీద ఎద్దులే కాదు, ఫోనులు ఎద్దులు ఉన్నాయి కొన్ని చెప్తా. యూట్యూబ్ ఆన్ చేస్తాం, ఇలా వస్తాయి షార్ట్లు. ఏదో ఒక చూడకూడని షార్ట్ ఒకటి వచ్చింది, ఈ ఎద్దు ఆడ ఆగిద్ది. ఎందుకు? దానికి కావాల్సిన చెత్త యూట్యూబ్ ఫేస్బుక్లో ఇలా అంటూ ఉంటే ఈ ఎద్దుకు కావాల్సిన చెత్త దొరికిద్ది. ఈ ఎద్దు ఆ చెత్త దగ్గర ఆగిద్ది. ఆ చెత్త బుర్రలో వేసుకొని ఇంకో చెత్త కోసం మరలా మున్సిపాలిటీ ఎద్దులు ఎన్ని ఉన్నాయా? ఇంకా ఇంకో చెత్త దొరికేదాకా స్క్రోలింగ్, ఇంకో చెత్త దొరకంగానే మళ్ళీ ఎద్దు అక్కడ ఆగి ఆ చెత్త బుర్రలో. ఇంకో ఇంకో మున్సిపాలిటీ ఎద్దు ఉంది, ఇంట్లో పని అయిపోయింది, ఇక రోడ్డు ఎక్కిద్ది తల్లిగారు, ఆ ఇంటికి వెళ్ళిపోయి ఆ చెత్త అంతా బుర్ర వేసుకొని ఇంకో చెత్త దగ్గరికి వెళిద్ది ఈ ఎద్దు. ఏ ఎద్దు? మున్సిపాలిటీ ఎద్దు. ఇంకో ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో చెత్త అంతా సాయంత్రానికి బుర్రంతా చెత్త వేసుకొని వచ్చింది. ఏ ఎద్దు ఇది?